ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయము సాంఖ్యయోగము శ్లోకము ఒకటి. తం తథా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. భావము పరిశీలించినట్లయితే తం తదా కృపయా ఆవిష్టం, తదా అంటే ఆ విధముగా, గడిచిన అధ్యాయంలో చెప్పిన విధంగా, తం ఈ అర్జునుని గురించి, కృపయావిష్టం అర్జునుల వారు ఎలా ఉన్నారంటే కృప జాలి లేదా రాగము లేదా కరుణ, ఆవిష్టము అంటే నిండినవాడు, అంటే రాగముతో నిండినవాడు. అశ్రు పూర్ణ ఆకుల ఈ క్షణం అని వస్తుంది. కలిపి చదువుకుంటే అశ్రుపూర్ణ కులేక్షణం. అశ్రుపూర్ణ అంటే అశ్రువులు అంటే కన్నీళ్లు, పూర్ణము అంటే అంటే కంటి నిండా ఆ యొక్క కన్నీళ్లు ఉన్నాయన్నమాట. అశ్రుపూర్ణములు కన్నీళ్లు కంటి నిండా ఉన్నాయి. ఆకులము అంటే వ్యాకులత అంటే దిగులు అనమాట. ఈ క్షణం అంటే అలాంటి కళ్ళు అనమాట. అశ్రుపూర్ణాకులేక్షణం అంటే ఆ యొక్క కంటి నిండా నీళ్లతో బాధపడుతూ చూస్తూ ఉన్నారు అర్జునుల వారు. అలాగే ఇంకా ఎలాగో ఉన్నారు, విషీదంతం చాలా శోకం చెంది ఉన్నారు. అటువంటి అర్జునుల వారిని గురించి మధుసూదనః శ్రీకృష్ణ భగవానుల వారు ఉవాచ వాక్యం ఇలా చెప్పడం ప్రారంభిస్తూ ఉన్నారనమాట. అంటే సంజయుల వారు చెప్తూ ఉన్నారు, ఓ మహారాజా అంటే ధృతరాష్ట్రుల వారికి చెప్తున్నారు కదా, ఓ మహారాజా, ఈ విధముగా రాగముతో నిండిన వాడై శోక తప్త హృదయముతో కంటి నిండా నీరు నిండిపోయి ఉన్న అర్జునుని చూసిన శ్రీకృష్ణుల వారు ఈ విధముగా పలికెను.
మొదటి శ్లోకం యొక్క వివరణ పరిశీలించినట్లయితే మొదటి అధ్యాయము నలభై ఏడు శ్లోకముల వరకు అర్జునుల వారి విషాద యోగం జరిగింది. చివరిగా నలభై ఏడవ శ్లోకములో సంజయ ఉవాచ అని ఉంటుంది. జాగ్రత్తగా గమనించుకోవాలి. ఏవం ముక్త్వార్జున సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య ససరం చాపం శోక సంవిఘ్న మానసః అని మొదటి అధ్యాయం చివరిగా అర్జున విషాద యోగంలో నలభై ఏడవ శ్లోకంలో సంజయుల వారి యొక్క ఉవాచ అనే ఉంటుంది. అలాగే రెండవ అధ్యాయం ప్రారంభంలో కూడా సంజయ ఉవాచ అనే ఉంటుందన్నమాట. తం తదా కృపయావిష్టం అశ్రుపూర్ణాకులేక్షణం విషీదంత విధం వాక్యం ఉవాచ మధుసూదనః. అయితే మొదటి అధ్యాయం చివరిలో సంజయ్ ఉవాచ అని ఉంది. రెండవ అధ్యాయం ప్రారంభంలో కూడా సంజయ్ ఉవాచ అని ఉంది. అక్కడికి ఇక్కడికి ఏమీ మార్పు లేదు. చెప్పేవారు సంజయుల వారు మారలేదు, విషాదము మారలేదు. ఇటువంటప్పుడు ఈ ఒక్క శ్లోకాన్ని కూడా మొదటి అధ్యాయంలోనే చేర్చవచ్చు కదా అని ఒక సందేహం సహజంగా రావాలి. ఎందుకు రావాలి? అక్కడ ఇక్కడ చెప్పింది సంజయుల వారే, విషయము కూడా విషాదమే. ఈ ఒక్క శ్లోకాన్ని అటు పక్కకు చేర్చేసి నలభై ఏడుని నలభై ఎనిమిదిగా చేర్చేసి తర్వాత రెండవ శ్లోకంలో నుంచి శ్రీ భగవానుల వారు చెప్తూ ఉంటారు కాబట్టి శ్రీ భగవాను వాచ అని రెండవ శ్లోకం నుంచి సాంఖ్యయోగం ప్రారంభించవచ్చు కదా అని ఒక అనుమానం ఉంటుంది. లేదా ఇంకో అనుమానం కూడా రావచ్చు. ఎలాగంటే రెండవ అధ్యాయం సాంఖ్యయోగం ప్రారంభించినప్పటికీ పదవ శ్లోకం వరకు కూడా విషాదం జరుగుతూనే ఉంటుంది. ఈ పది శ్లోకాలను తీసుకువెళ్ళి ఒకటో అధ్యాయంలోనే పడేస్తే అవి నలభై ఏడు ప్లస్ పది యాభై ఏడు, పెద్ద సమస్య ఏముండదు. భగవానుల వారు భగవద్గీత ప్రారంభించింది పదకొండవ శ్లోకం నుంచి కదా, అశోచ్యానన్వశోచస్త్వం అక్కడ నుంచి కదా, అక్కడి నుంచి సాంఖ్యయోగాన్ని ప్రారంభిస్తే బాగుంటుంది కదా అనేసి కూడా కొంతమంది ఆలోచన ఉండొచ్చు, అనుమానం కూడా ఉండొచ్చు అనమాట. ఖచ్చితంగా ఈ అనుమానం రావాలి. దీనిని ఎందుకు ఇలా జరిగింది, ఆ సంజయ్ ఉవాచకి ఈ సంజయ్ ఉవాచకి తేడా ఏంటి, ఎందుకు అక్కడ వ్యాస భగవానుల వారు విడగొట్టారని చూసినట్లయితే సాధారణంగా మూడు గుణములు ఉంటాయని మనకందరికీ తెలుసు. సత్వము, రజస్సు, తమో గుణము, ఈ మూడు గుణాలు ఉంటాయన్నమాట. అయితే ఇప్పుడు అర్జునుల వారి పరిస్థితి ఎలా ఉందంటే ధనుర్బాణాలని విడిచేశారు, పూర్తిగా రథంలో కూలబడిపోయారు. రథోపస్థ అంటే కూలబడిపోయారు. తమో గుణం ఎక్కడ ఉందంటే చర్మస్థాయికి చేరిపోయిందనమాట. చర్మస్థాయిలో ఉంది అంటే తమో గుణంలో పూర్తిగా మునిగిపోయి ఉన్నాడు. ఈ పూర్తిగా మునిగిపోవడానికి కారణం కూడా మనం గత అధ్యాయాల్లో చర్చించామన్నమాట. మొట్టమొదటిగా బంధువులను చూశాడు, స్వజనులు అనుకున్నాడు. వెంటనే రాగము అనేది ప్రవేశించింది. వీళ్ళందరూ చచ్చిపోతారా, నా వాళ్ళు కదా అనే ఒక మోహం వచ్చింది.
తర్వాత శోకం వచ్చేసింది, రాగ మోహ శోకాలు వచ్చేసాయి. మరలా ఇంకా ఏమనిపించింది, నేను చంపుతానా నా వాళ్ళని అనేసి ఒక భావం, అహంకారం వచ్చింది. అంటే నేను అనే అహంకారం వచ్చింది. ఈ విధంగా రాగము మోహము శోకము వస్తాయో, అహంకారం ఎక్కువైపోతుందో, బుద్ధి ఏమవుతుందంటే భ్రష్టత్వం చెందిపోతూ ఉంటుందన్నమాట. అంటే బుద్ధి ధర్మాన్ని అధర్మాన్ని విడదీస్తుంది. ఈ యొక్క తమోగుణం ఎక్కువైపోతే ఏమవుతుంది, రాగ మోహ శోకాలు ఎక్కువైపోతే ధర్మాన్ని అధర్మంగా ఆలోచిస్తూ ఉంటుంది బుద్ధి, అధర్మాన్ని ధర్మంగా చూపిస్తూ ఉంటుంది. ఇదే అర్జునుల వారికి జరిగింది. అర్జునుల వారు క్షత్రియులు, తన స్వధర్మం ఏంటి, యుద్ధము చేయాలి, కానీ యుద్ధము చేయను అంటున్నాడు. అంటే ధర్మం ఏదైతే ఉంటుందో అధర్మంగా భావిస్తూ ఉన్నాడు ప్రస్తుతానికి. అలాగే భిక్ష చేయడం అనేది క్షత్రియునికి అధర్మము, కానీ అర్జునుల వారు ఏమంటున్నారు, అధర్మాన్ని ధర్మంగా నేను భిక్ష ఎత్తుకొని జీవిస్తానని చెప్తున్నారు. ఇంకా ఏమంటున్నారు, క్షత్రియుడు వీరుడుగా ఉండాలి, అయినా పిరికివాడిలాగా వీరు నన్ను చంపినా పర్లేదు అంటూ ఉన్నారు. ఇంకా ఏం చేస్తున్నారు, యుద్ధం వల్ల వచ్చే ఫలితాన్ని కూడా తానే శాసించాలని చూస్తున్నాడు. ఈ విధంగా అర్జునుల వారు పూర్తిగా ఎలా అయిపోయారంటే గత అధ్యాయం వరకు తమో గుణంలో పూర్తిగా మునిగిపోయారనమాట. ఈ విధంగా తమో గుణంలో ఎవరైతే మునిగిపోయి ఉంటారో వారు ఆత్మజ్ఞాన స్థితికి రాలేరనమాట. కనీసము భగవంతుల వారిని శరణాగతి కూడా చేయలేరనమాట. ఇప్పుడు భగవంతుల వారు ఏం చేస్తున్నారంటే రెండవ శ్లోకములో కొంచెము అదిలించినట్టుగా, కొంచెం మందలించినట్టుగా కొంచెము అర్జునుల వారిని ప్రేరేపిస్తారు. అప్పుడేమవుతుందంటే అర్జునుల వారు తమో గుణం నుంచి కొంచెం ఉలికి పడినట్టు లేచి రజోగుణం వైపు వెళ్తారనమాట. రజోగుణం వైపు వెళ్ళిన తర్వాత తర్వాత కొన్ని శ్లోకాలు చెప్తారు, అవి మనం ఎలాగో పరిశీలిస్తాము. అంటే మొదటి అధ్యాయం చివరిలో పూర్తిగా తమో గుణంలో నిండిపోయాడు అనమాట. రెండో అధ్యాయంలోకి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే రజోగుణంలోకి వస్తాడనమాట. అందుకని ఆ తమో గుణంలో నుంచి రజోగుణంలోకి వస్తున్నాడు అనేదానికి మొదటి అధ్యాయంలో సంజయ్ ఉవాచని అక్కడ ఆపేయడం జరిగింది. రెండో అధ్యాయంలో తిరిగి సంజయ్ ఉవాచ చెప్తూనే రజోగుణ ప్రధానంగా ప్రస్తుతము అర్జునుల వారు ఉన్నారని చెప్తారనమాట. తర్వాత సత్వగుణంలోకి వెళ్ళి ఆ గురువు గారిని ప్రార్థిస్తారనమాట. నేను అధర్మ స్థితిలో ఉన్నానంటే ధర్మ సమ్మూఢ చేతస్థ స్థితిలో ఉన్నాను, నన్ను రక్షించండి, నాకు మంచి బోధ చేయండి అనేసి ప్రార్థిస్తారనమాట. ఒక గురువు గారిని ఒక శిష్యుడు ఎప్పుడు ప్రార్థిస్తారంటే సత్వగుణంలో ఉన్నప్పుడు మాత్రమే ప్రార్థన చేయడం జరుగుతుంది. తమో గుణంలో అసలు ప్రసక్తే లేదు. రజోగుణంలో అహంకారము రాగము ఉంటుంది. సత్వగుణంలో మాత్రమే ఒక శిష్యుడు తన గురువుని ఏం చేస్తాడంటే ప్రాధేయపడగలడు అనమాట, ఆత్మజ్ఞానం కోసము, అసలైన తత్వం కోసము. కాబట్టి ఈ యొక్క తత్వము అనేది మారుతూ వస్తుంది అర్జునుల వారిలో. ఇది అంతర్లీనంగా ఈ శ్లోకాలలో ఉంటుంది. కాబట్టి చక్కగా ఈ యొక్క వ్యాస భగవానుల వారు మనకు ఆ విధంగా చూపించారనమాట. అలాగే ఇంక శ్లోకాన్ని పరిశీలించినట్లయితే అర్జునుల వారి పరిస్థితి పరిస్థితి ఎలా ఉందంటే కళ్ళల్లో అశ్రుపూర్ణ కులేక్షణము, బాగా కళ్ళల్లో నీళ్లు నిండి ఉన్నాయి. కృపయావిష్టుడు, పూర్తిగా కృపచేత నిండి పడిపోయి ఉన్నవారు. అయితే ఇదే రథంలో ఆ కృష్ణుల వారు కూడా ఉన్నారు కదా. కృష్ణుల వారు కూడా ఉన్నప్పటికీ కృష్ణుల వారికి ఈ విధంగా జరిగిందా? లేదు కదా. కృష్ణుల వారు ధర్మ అధర్మములు తెలిసిన వారు కాబట్టి, వారు భగవంతులు కాబట్టి, రాబోయే కాలము, భవిష్యత్తు కాలం, వర్తమానం కాలం తెలుసు కాబట్టి, ధర్మస్వరూపులు కాబట్టి వారికి ఈ పరిస్థితి లేదు. అర్జునుల వారికి కృపయా విశ్వడు అయిపోయారు, అశ్రు పూర్ణాకులేక్షణ అయిపోయాడు. ఇక్కడ విషీదంతం అనేసి ఒక మాట వచ్చింది. విషీదంతం, ఈ విషీదంతాన్ని మనం కొంచెం పరిశీలిస్తే ఒకటవ అధ్యాయంలో మనకు ఒక మాట వచ్చిందనమాట. ఆ సీదంతం మమ గాత్రాన్ని ముఖం పరిశుష్యతి అనేసి అర్జునుల వారే చెప్పారు ఇరవై ఎనిమిదవ శ్లోకం. సీదంతి అంటే వనకడము, ఇంకా విషాదం అనమాట సీదంతి అని. దాన్ని కొంచెము విషీదంతిగా చెప్పారు. మనకు రెండవ అధ్యాయము ప్రాథమిక శ్లోకంలో ఏం చెప్పారు? ఆ సీదంతి మమ గాత్రానికి పక్కన వి అని చేర్చారనమాట. వి ప్లస్ సీదంతము, వి సీదంతం ముందు వి పెడితే అక్కడ షి అనేది వ్యాకరణ పరంగా వస్తుంది, విషీదంతము. అంటే ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో శ్లోకం చెప్పిన దానికన్నా ఇంకా మిక్కిలి విశేషణంగా ఆయన సీదంతాన్ని పొందాడు. అంటే విషీదము ఎక్కువైపోయింది అనమాట. ఈ విషీదము ఎక్కువ అయిపోవడము ద్వారా వీరి కళ్ళు నిండా ఇప్పుడు నీళ్లు ఉన్నాయి, కృపతో నిండి ఉన్నాడు, ఏమి చేయాలో అర్థం కావడం లేదు, శరీరం పడిపోయింది, శక్తి లేదు, మనస్సు చెదిరిపోయింది, బుద్ధి చెదిరిపోయింది అనమాట. కాబట్టి ఇక్కడ మధుసూదన అనే పదాన్ని వాడారనమాట. మధుసూదనకి మనం ఇంతకుముందు అర్థం చెప్పుకున్నాం. మధు అనే రాక్షసుల వారిని సంహరించడం ద్వారా భగవంతుల వారికి మధుసూదనుడు అనే పేరు వచ్చింది. ఇక్కడ సందర్భానుసారంగా పేర్లు అర్థాలు మారుతూ ఉంటాయన్నమాట. సర్వేషాం దేహ మధువత్ ఇష్టత్వాత్ మధు అహంకార తం ఆత్మ ప్రకాశనేన శోధయతి నాశయతి మధుసూదన అనేసి అర్థం ఇక్కడ చెప్పుకోవాలన్నమాట. అంటే సర్వ మానవుల దేహాలలో అహంకారము అనే తీయనైన తేనె మాదిరిగా ఒకటి ఉందంట. అహంకారము తీయనైన తేనె మాదిరిగా ఉందన్నమాట. ఈ అహంకారాన్ని అలా పోలుస్తూ ఉన్నారనమాట. అట్టి అహంకారాన్ని ఏం చేస్తున్నారంటే ఆత్మజ్ఞానము చేత ఆత్మజ్ఞానము చేత నశింపచేస్తారు. కాబట్టి భగవంతుల వారికి, శ్రీకృష్ణుల వారికి ఇక్కడ మధుసూదనుడు అని పేరు పెట్టారనేసి అర్థం చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఇంకా పరిశీలిస్తే ఈ తేనె యొక్క లక్షణాన్ని మనం ఒక్కసారి పరిశీలిస్తే ఒక డబ్బాలో తేనె వేశారనుకోండి, అంతా అయిపోయినప్పటికి ఎలా ఉంటుందంటే జిడ్డు జిడ్డుగా ఉంటుంది. అందులో ఏదైనా కీటకం తగులుకుందనుకోండి బయటికి రావడం కష్టం అనమాట. ఇప్పుడు ఇదే విధమైన పరిస్థితి ఎలా ఉంటారు అర్జునుల వారు ఇక రాగ మోహ శోకాలతో ఇరుక్కుపోయినాడు అనమాట. తేనెలో ఇరక్కపోయినట్టు ఆయన ఇరుక్కుపోయినాడు అనమాట. ఇప్పుడు ఆ యొక్క డబ్బాలో తేనెని క్లీన్ చేయాలంటే పూర్తిగా ఏదో ఒక డిటర్ డిటర్జెంటో సబ్బో వేసి క్లీన్ చేయాలి. ఆ విధంగా భగవంతుల వారు ఆత్మజ్ఞానము చేత ఏం చేస్తున్నారంటే ఆ యొక్క తేనె లాంటి అహంకారాన్ని, నేను కదా అందరినీ చంపుతున్నారు, నేను నేను అనే అహంకారాన్ని భగవంతుల వారు నాశనం చేయబోతున్నారు. కాబట్టి ఇక్కడ మధుసూదన అనే వాక్యాన్ని అక్కడ వ్యాస భగవానుల వారు ప్రయోగించారనమాట. కాబట్టి ఈ విధంగా అర్జునుల వారి పరిస్థితి మొట్టమొదటి శ్లోకంలో కరుణార్థ హృదయయ్యాడు, కళ్ళల్లో నీళ్లున్నాయి, విషీదంలో ఉన్నాడు. ఇప్పుడు ఈ దుఃఖంలో ఉన్న అర్జునుల వారిని చూసి భగవానుల వారు ఏమంటున్నారో తర్వాత శ్లోకంలో చూద్దాం.